నరసింహ అయితే దీప వాళ్ళ ఇంటికి వచ్చి ఈరోజు శౌర్యని ఎలాగైనా నేను తీసుకువెళ్ళిపోతాను దీప అని చెప్పేసి అయితే శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన దీప అయితే నువ్వు ఎలా తీసుకువెళ్తావో నేను చూస్తానని చెప్పేసి అయితే ఒక గొడ్డలు తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నరసింహ అయితే ఏంటి ఈ గొడ్డలు చూపించి నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నావా ఏంటి, నువ్వు ఈరోజు కత్తులు తీసిన కత్తిపేటలు తీసిన అలాగే గొడ్డలు తీసినా నేను ఆగేదే లేదు, ఎలాగైనా నా బిడ్డను నేను తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వద్దు నరసింహ నేను చెప్పేది విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నీ బిడ్డను నేను తీసుకొని వెళ్ళేవాడిని కాదే, ఆ శోభకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, అందుకే దాని దురదృష్టమో తెలియదు నీ అదృష్టమో తెలియదు, అందుకే ఈ పిల్లని ఇప్పుడు నేను తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది, ఎలాగైనా సరే ఈరోజు ఈ పిల్లని నేను ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయి నేను పెంచుకుంటాను, నా దగ్గర ఉంచుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే వద్దు నరసింహ, నాకు ఉన్నది ఏకైక నా కూతురు మాత్రమే, ఈ లోకంలో ఇంకెవరూ నాకు లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నరసింహ మాత్రం తలుపులు కొడుతూ ఉంటాడు. అది చూసిన శౌర్య అయితే ఏంటి ఎవరో వచ్చినట్టు ఉన్నారా అని చెప్పేసి అయితే నిద్రలో నుంచి లెగిసి అమ్మ అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అలా తలుపులు వేసి నన్ను వదిలేసావు, నాకు తీయమ్మా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే నీకు దండం పెడతాను నరసింహ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నా కూతురు లెగిచినట్టు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నరసింహ అయితే సరే నాకు మంచి పనే అయింది కదా, ఇప్పుడు తలుపు తీయగానే తనని ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే నిన్ను చూస్తేనే తను భయం పడుతుంది, ఇప్పుడు జ్వరం కూడా పెట్టుకుంటుంది, నువ్వు తనకు కనిపించడమే చాలా ప్రమాదం నరసింహ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదు నేను తనని తీసుకునే వెళ్తానని చెప్పేసి అయితే నరసింహ అంటూ ఉంటాడు. If you like this video.